To our YouTube channel. పేదరిక నిర్మూలన లక్ష్యంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. దాని పేరు NREGA, National Rural Employment Guarantee Act. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆనాటి ప్రధాని కీర్తిశేషులు పివి నరసింహరావు గారు ప్రారంభించారు. అయితే రెండు వేల ఐదులో ఈ ప్రోగ్రాము యాక్ట్గా మరి అఫీషియల్గా ప్రజల్లోకి వచ్చింది. కొన్ని రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఇంప్లిమెంట్ చేసి అలా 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 రెండు వేల తొమ్మిది నాటికి పూర్తి స్థాయిలో భారతదేశ వ్యాప్తంగా ప్రతి పల్లెటూరులో కూడా ఈ పేదరిక నిర్మూలన కార్యక్రమం చేపట్టారు. అక్టోబర్ రెండు రెండు వేల తొమ్మిదిలో ఈ నరేగా అనే కార్యక్రమానికి ముందు ఎంజీ నరేగా అని పెట్టారు, Mahatma Gandhi National Rural Employment Guarantee Act అని. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వాలు మారిపోయాక ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వికసిత్ భారత్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనకు స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మరి భారతదేశం అన్ని రంగాల్లో వికసించాలనే లక్ష్యంతో వికసిత్ భారత్ అనే ప్రోగ్రాం టైటిల్ పెట్టి ఈ ఎంజీ నరేగా అనే టైటిల్ తీసేసి విబిజీ రామ్జీ అని పెట్టారు. విబి అంటే వికసిత్ భారత్, జీ రామ్జీ అంటే జీ అంటే గ్యారంటీ ఫర్, రామ్ అంటే రోజ్గార్ అజీవికా మిషన్, చివరి జీ అంటే గ్రామీణ, గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన పెట్టే కార్యక్రమాన్ని జస్ట్ పేరు మారింది. వాళ్ళు కాంగ్రెస్ పెట్టిన పేరును బీజేపీ మార్చింది. కాకపోతే పని ఒకటే. కాంగ్రెస్ గవర్నమెంట్ వంద రోజులు పెట్టిన పని ఇప్పుడు బీజేపీ నూట ఇరవై ఐదు రోజులు పెంచింది. అంటే ఒక ఇరవై ఐదు రోజులు పని దినాలు పల్లెటూర్లలో పెరిగాయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ జాబ్ కార్డుకి అప్లై చేసుకుంటే పదిహేను రోజుల్లో వాళ్ళకి మరి యాక్సెప్ట్ చేస్తారు. పల్లెటూర్లలో గ్రామ పంచాయతీలు మానిటరింగ్ చేస్తుంటారు. వేసవి టైంలో మరి పంటలకు సంబంధించిన పనులు ఉండవు కాబట్టి కాలువల్లో పూడికలు తీసుకోవటం, చెరువుల్లో పూడికలు తీసుకోవటం, రోడ్లు బాగు చేసుకోవటం, ఈ విధంగా రకరకాలుగా ఉదయం సాయంత్రం కూడా కొన్ని గంటలు కేటాయించి పని చేసుకుంటారు. వాళ్ళకి ఒక్కసారి వంద రోజుల్లో సంబంధించింది బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ నూట ఇరవై ఐదుకి పెంచింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గతంలో ఈ ప్రోగ్రాము నైంటీ పర్సెంట్ కేంద్రం భరించింది, టెన్ పర్సెంట్ రాష్ట్రం భరించింది. అయితే ఇప్పుడు విబీజీ రామ్జీ చేశాక దీన్ని సిక్స్టీ ఫార్టీ రేషియో చేశారు. కేంద్రం అరవై శాతం అయితే రాష్ట్రాలు నలభై శాతం భరించాలి. అంటే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్కి ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్ల అదనపు భారం పడిద్ది. అయినా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే మహాత్మా గాంధీ పేరు తీసి వికసిత్ భారత్ అని పెట్టి జీరామ్జీలో రామ్ అని వచ్చిందని ఇండియా కూటమి మరి వారి ఆధ్వర్యంలో నిరసనలు, ధర్నాలు చేపట్టారు. అయినప్పటికీ ఈ బిల్లు పార్లమెంట్లో పెట్టి రెండు సభల్లోనూ మరి పాస్ అయింది. లోక్సభ, రాజ్యసభలో మరి ఈ బిల్ పాస్ అయ్యాక రాష్ట్రపతి గారి దగ్గరకు వచ్చాక మొన్న ఆదివారం రోజు మరి కేంద్ర మన రాష్ట్రపతి శ్రీ ద్రౌపది ముర్ము గారు మరి ఈ బిల్లుని ఓకే చేశారు. ఇది అఫీషియల్గా విబిజీ రామ్జీ యాక్ట్ కింద నూట ఇరవై ఐదు రోజుల పని దినాలని కనిపిస్తుంది. మరి ఇది పల్లెటూరులో విబిజీ రామ్జీ అన్నా కానీ ఎంజీ నరేగా అన్నా కానీ ఎవరికి తెలియదు. పల్లెటూరులో తెలిసిన పేరు ఏంటంటే కరువుపని అని చెప్తారు. మనం సమ్మర్లో మనం పల్లెటూర్లు పోతే ఉదయం ఊళ్ళో జనాలు ఎవరు కనిపించరు. ఏంది జనాలు కనపట్లేదంటే కరువు పనికి పోయారంటారు. అయితే ఇది పార్టీల డిస్ప్యూట్స్ మాత్రమే. ఏది ఏమైనా మరి పల్లెటూరులోని ప్రజలకు ఒక ఇరవై ఐదు రోజులు పని దినాలు పెరిగినాయి. దానివల్ల వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగింది. ఒక రూపాయి కుటుంబానికి ఉపయోగపడుతుంది. దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి విషయాలతో మరో వీడియో కలుద్దాం. జై భారత్.